Swatantra TV ప్రేక్షకులందరికీ sankranthi శుభాకాంక్షలు.
ఈ మాట వింటే మనకు గుర్తొచ్చే పదం laxman గారు. ఆ laxman గారు ఇప్పుడు సీరియల్స్తో బాగా బిజీగా ఉన్నారు. ఆ laxman గారు ఇప్పుడు మనకు దొరికారు. ఆయన అడిగి ఆయన చేయబోతున్న సీరియల్ గురించి తెలుసుకుందాం. హాయ్.
laxman గారు దొరికారు అంటే నేనేదో దొంగతనం చేశాను, నేనే మర్డర్లు చేశాను.
అంటే బిజీ అయిపోయారు కదా, ఆయన అర్ధాంగి సీరియల్ చేస్తున్నారు.
Okay okay, thank you.
ఆ సీరియల్ గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. Hi bro, Ardhangi serial అసలు మీకు ఆఫర్ ఎలా వచ్చింది?
Hi hi. Ardhangi offer phone call వచ్చింది, ఫోన్ చేశారనమాట.
అంటే మా అందరికీ ఫోన్ కాల్ ద్వారానే వస్తుంది మామూలుగా. అంటే మీ పర్ఫార్మెన్స్ దేంట్లో పర్ఫార్మెన్స్ చూసి ఇచ్చారు వాళ్ళు?
అదే మనం రివ్యూస్ చేస్తున్నాం కదా, రివ్యూస్ చేస్తున్నప్పుడు ఎమోషను అది అన్నీ చూశారు. సో వీడు ఏమైనా యాక్ట్ చేయగలడు ఏమో అని అనేసి ఫోన్ చేసి పిలిచారు. పిలిచిన తర్వాత ఆడిషన్ తీసుకున్నారు, చాలా బాగా చేస్తున్నానని అర్ధాంగిలో హీరోగా పెట్టుకున్నారు.
అంటే అర్ధాంగి సీరియల్ కంటే ముందు కూడా 2-3 చాలా సినిమాలు చేశారు. కొన్ని సినిమాలకి సీరియల్స్కి డిఫరెన్స్ ఏంటి?
అవును, సినిమాలు 6 to 6 అవుతాయి, చాలా ఎక్కువ. సీరియల్ 9 to 9 అవుద్ది, అంతే తేడా.
ఓకే,
కాకపోతే ఇందులో లాట్ ఆఫ్ ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది. సినిమాలో అలా కాదు. అది సీరియల్ అంటే డైలీ ప్రేక్షకుల ముందుకి వచ్చి కనబడతాం. సినిమా అంటే కొంచెం టైం పడుతుంది, కానీ టైం పట్టినా వచ్చిన వెంటనే బ్లాస్ట్లా ఉంటుంది.
రెమ్యునరేషన్ పరంగా చూసుకుంటే ఏది బెస్ట్?
రెమ్యునరేషన్ పరంగా అంటే ఇది బెస్ట్ అది బెస్ట్ అని అనలేము, రెండు బెస్టే. ఏదైనా మనీ ఇస్తారు, అది ఇది నెల ఎవ్రీ మంత్ ఇవ్వచ్చు, అది డేస్ బట్టి ఇవ్వచ్చు, ఏదైనా మనీయే.
అర్ధాంగిలో మీతో పాటు మీ భాగస్వామి దుర్గశ్రీ గారి గురించి ఏం చెప్తారు?
దుర్గశ్రీ గారి నుంచి ఏం చెప్పడం, మంచిగా యాక్ట్ చేస్తుంది, చాలా అందంగా ఉంటుంది, చాలా మంచిగా మేమిద్దరం చాలా మంచిగా క్లోజ్గా ఉంటాం, మంచిగా రీల్స్ చేస్తాం. మా పేరంటే జనాలకు కూడా చాలా ఇష్టం. సో అందుకని మా రీల్స్ కానీ ఫొటోస్ కానీ అన్నీ వైరల్ అవుతాయి. సో అందరూ అలా ఆదరిస్తున్నారు. సో అందరికీ thank you so much.
అంటే దుర్గశ్రీ గారు ఒక మాట అన్నారు, నేను ఫస్ట్ టైం సెట్లోకి వెళ్ళినప్పుడు laxman గారు చూసినప్పుడు ఆయన హీరో అని నాకు తెలియదు, నేను క్యాజువల్గా మాట్లాడాను, తర్వాత తెలిసింది హీరో అని అన్నారు. అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అవును, ఇప్పుడు నేను ఇంతకుముందు ఏమీ హీరోగా చేయలేదు కదా, ఫస్ట్ సీరియల్ హీరోగా చేయడం. సో తనకు అంత ఐడియా ఉండదు. సో తను అంత సోషల్ మీడియాలో కూడా అంత ఎక్కువ యాక్టివ్గా ఉండొచ్చు ముందు, అందుకనే ఆమెకు తెలియలేదు. ఆ తర్వాత హీరో నేనే కదా.
ఓకే, సీనియర్ యాక్టర్స్ హరిత గారితో, హరిత గారి కుమారుడిగా యాక్ట్ చేశారు మీరు. అసలు ఆవిడతో ఏం నేర్చుకున్నారు? ఆవిడ చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, ఆవిడ నుంచి ఏం నేర్చుకున్నారు మీరు?
ప్రతి ఒక్కరికి వాల్యూ ఇవ్వాలి అనే తత్వం నేర్చుకున్నాను. ప్రతి చిన్న సెట్ బాయ్ అయినా లైట్ బాయ్ అయినా ఎవరికైనా ప్రతి ఒక్కరికి వాల్యూ ఇవ్వాలి. ప్రాంప్టర్ అయినా డైరెక్టర్ అయినా వచ్చి సీన్ చెప్తున్నప్పుడు ఆవిడ పెద్ద యాక్టర్ అని కాకుండా చిన్న డైరెక్టర్ అయినా కొత్త డైరెక్టర్ అయినా ఆవిడ లేచి నిలబడి అది వింటారు, విని ఆవిడ చేస్తారు, వాళ్ళు చెప్పినట్టే యాక్ట్ చేస్తారు. ఇలా చేయాలి అలా చేయాలని రూల్స్ పెట్టరు. పెద్ద యాక్టర్ అనే అది ఆ స్వభావం అలా ఆవిడది కాదు, అండ్ అలా చూపించరు కూడా, అలా ఉండరు, చాలా మంచిగా ఉంటారు. సో అది నేర్చుకోవాలి మనం. మనం కూడా ఎంత మంచి పెద్ద పొజిషన్కి వెళ్ళినా సరే అలా ఒబీడియంట్గా ఉండాలి.
ఐమాక్స్ మీరు ముందు మీరు బ్రో అంటూ చెప్పే ఆ డైలాగ్స్, ఆ రివ్యూస్ కోసం చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అసలు ఆ ప్రాస కలిసేలాగా ఎక్కడ నేర్చుకున్నారు అది?
ఎక్కడ నేర్చుకోలేదండి. నాకు స్కూల్లో ఎక్కువ అన్ని సబ్జెక్టుల కన్నా తెలుగే ఇష్టం. తెలుగు నాకు బాగా వచ్చు కాబట్టి సో తెలుగు అన్ని కథలు బాగా వింటాను. తెలుగు అన్ని ఎగ్జామ్స్ రాస్తాను. తెలుగు ఎగ్జామ్స్ కూడా మిస్ అవ్వను. సో ఆ విధంగా తెలుగు బాగా నా మైండ్లో ఉండిపోయింది. సో ఆ విధంగా ప్రాసలు ఈజీగా రావడం అదే. అది కూడా హార్డ్ వర్క్ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటా కొన్నిసార్లు.
అంటే ముందే రాసుకుంటారా, అప్పటికప్పుడు ప్రిపేర్ అయిపోతారా, ఎలా ఏంటి?
ఎప్పుడైనా రివ్యూ చెప్పాలనుకున్నప్పుడు కొన్ని ముందు అనుకుంటా, కొన్ని మ్యాక్సిమం 70% స్పాట్లోనే ఉంటాయి, 70-80% స్పాట్లోనే అనుకోకుండా వచ్చేస్తూ ఉంటాయి అంతే.
మీకు బాగా పేరు తెచ్చిన, అంటే వ్యూస్ పరంగా ఎక్కువ వచ్చిన సినిమా రివ్యూ ఏంటి?
KGF review. KGF review first viral అయిన రివ్యూ డియర్ మేఘా రివ్యూ. దాని తర్వాత నెక్స్ట్ వైరల్ అయింది లవ్ స్టోరీ సినిమాకి సమంత నాగ చైతన్య కోసం నేను రివ్యూ చెప్పాను, అది బాగా క్లిక్ అయింది.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి, మూవీస్?
చేస్తున్నాను, అల్లరి నరేష్ గారితో ఒకటి చేస్తున్నాను, శ్రీలీల గారితో ఒకటి చేస్తున్నాను, అండ్ చిన్న మూవీస్ 2-3 చేస్తున్నాను. వస్తాయి, ముందు ముందు అప్డేట్స్ ఇస్తాను.
sankranthi కి రాబోతున్న సినిమాల్లో ఏమన్నా కనిపించబోతున్నారా?
ఉండాల్సింది, కాకపోతే కొంత బ్యాడ్ లక్ కారణంగా ఒక మెయిన్ క్యారెక్టర్ నా సినిమాలోంచి తీయడం వల్ల నా సీన్లు కూడా అందులో తీసేయడం జరిగింది. కానీ ఉండుంటే చాలా బాగుండు, పెద్ద సినిమా.
ఇది గుంటూరు కారమేనా?
అవును,
అంటే ఇప్పుడు sankranthi కి 4-5 సినిమాలు వస్తున్నాయి, వీటిలో మీరు ఈగర్గా దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
అఫ్కోర్స్ మనం mahesh babu ఫ్యాన్సే కాబట్టి guntur kaaram. అలాగని ఆ సినిమా అయినా కాదు, నేను అన్ని సినిమాలు చూస్తాను. mahesh babu గారు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. సో ఈ sankranthi కి mahesh babu గారి సినిమా చూస్తా, వెంకటేష్ గారి సినిమా చూస్తా, నాగార్జున గారి సినిమా కూడా చూస్తా. నాగార్జున గారి డ్రెస్సింగ్ స్టైల్ ఇష్టం కాబట్టి నేను అలాగే రెడీ అయ్యా.
ఓకే. సోగ్గాడే చిన్ని నాయన అనుకుంటారు.
నేను అనుకోవట్లేదు, ఆ డ్రెస్ని ఇమిటేట్ చేస్తూ నేను వేసుకున్నాను అంతే. సోగ్గాడు చిన్న అయినా ఒక్కడే, అది ఆ నాగార్జున గారే.
అంటే mahesh babu గారు మీ ఫేవరెట్ హీరో, ఆయన సినిమా చాలా పెద్ద సినిమా guntur కారం, అందులో నుంచి పోవడం అనేది చిన్న ఇది ఉంటుంది కదా, బాధ అనేది.
అవును అవును అవును, బాధ అనిపిస్తుంది. కానీ ఫ్యూచర్లో యాక్ట్ చేస్తాం. అనుకోకుండా ఆఫర్ వచ్చింది, కానీ ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల ఇదయింది. అలాగని మళ్ళీ ఆఫర్ రాదని ఎందుకు అనుకోవాలి. డెఫినెట్లీ ఇంకా మంచి క్యారెక్టర్ చేయొచ్చాము. Okay, thank you,
Wish all the best. Mahesh Babu గారి సినిమాలో మీరు కనిపించాలి అని కోరుకుంటున్నా. Wish all the best.
thank you so much, thank you so much. Swatantra TV ప్రేక్షకులందరికీ sankranthi శుభాకాంక్షలు.